చైర్మన్ మరియు కమిటీని ప్రతిపాదన చేసి ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికని మళ్ళీ ఇప్పుడు మంత్రివర్యులకు, అదే రకంగా డీసీఓ గారికి, అదే రకంగా ఉన్నటువంటి కమిషనర్ గారికి ఈ యొక్క ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి టౌన్ బ్యాంక్ కమిటీ చైర్మన్తో పాటు పదకొండు మంది సభ్యుల్ని ప్రతిపాదన చేసి పంపడం జరుగుతోంది. దీంట్లో టౌన్ బ్యాంక్ చైర్మన్గా శ్రీ పి ఉరుకుందేశ్ శెట్టి గారిని పెట్టడం జరిగింది. అదే రకంగా టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్గా కుర్ని కమ్యూనిటీకి చెందినటువంటి శ్రీ బండా నరసప్ప గారిని వైస్ చైర్మన్గా ప్రతిపాదన చేసి పంపడం జరుగుతోంది. అదే రకంగా శ్రీ హైదర్ మహబూబ్ బాషా టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ ఉప్పల రవికుమార్ టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ దోమా భీమేష్ పద్మశాలి కమ్యూనిటీ టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ వాల్మీకి రాజు టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ ఓజం వెంకటేశ్వర రెడ్డి టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ కదిరికోట శాలం ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి వారు వారికి టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ తోట నరసింహులు టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా, శ్రీ అడవి నవీన్ కుమార్ జనసేన నుంచి నవీన్ కుమార్, బీజేపీ నుంచి శ్రీ మాచాని బాల తోట నరసింహులు బీజేపీ నుంచి, శ్రీ మాచాని బాలగంగాధర్ గతంలో అక్కడ.